హాయ్ అండి, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అయితే ఇది సంక్రాంతి భోగి రోజు తీసిన వీడియో కాదండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను ఈ వీడియో కోసం వారం రోజులు మట్టి మొత్తం ప్రిపరేషన్ చేసుకుంటా వచ్చానండి. పిడకలు చేసుకోవాలంటే వారం రోజులు ముందు నుంచే ఉండాలి కదా, అవి ఎండటం కొంచెం లేట్ అవుద్ది. ఈ మధ్య ఎండలు కూడా తక్కువగా వస్తున్నాయి. నేను వారం రోజులు ముందు నుంచే పిడకలు చేసుకున్నానండి. ఈ పిడకలు ఎందుకు అంటే మనకు ఆవు పేడతో చేసిన పిడకలు భోగి రోజు భోగి మంటలో వేసుకోవాలి, అలాగే పొంగల్ చేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవాలని చెప్పి నేను వారం రోజులు ముందు నుంచే పిడకలు అయితే రెడీ చేసుకున్నానండి. పిడకలు అయితే చక్కగా ఆరిపోయినాయి, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. మళ్ళీ ఇది వచ్చేసి ఇది కూడా ఒక రెండు రోజులు ముందే చేశానండి. ఎందుకంటే ఒడ్డు కదా, అంతకుముందు మేము మిల్లు ఆడించుకుంటే కొత్త బియ్యం ఉండేవి. ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం పండగ తర్వాత ఆడిద్దామని చెప్పేసి మా వారైతే ఒడ్డు ఆడించలేదు. చేలోంచి తీసుకొచ్చి ఎండబెట్టుకుని డైరెక్ట్గా వరలు అయితే పోసేసుకున్నాము. కింద ఉన్నాయి కదా కొన్ని బస్తాలు, అవి మాత్రం ఆడిద్దామని పక్కన పెట్టాము. పండగ వెళ్ళాక ఆడిద్దామని చెప్పేసి అలా ఉంచేసాము. సంవత్సరం ఎలా అంటే పండగ ముందే ఆడిచ్చేవాళ్ళం, కొత్త ఒడ్డు కొత్త బియ్యం కదా అని చెప్పేసి పొంగల్కి డైరెక్ట్గా నేను పొంగల్ పెట్టేసుకునేదాన్ని. ఈ సంవత్సరం ఒడ్డు ఆడించలేదని చెప్పేసి పొంగళ్ళకి సరిపడా కొన్ని బియ్యం అయితే నేను దంచుకుంటున్నానండి రోట్లో. మా వారు అన్నారు, ఎందుకు మామూలు బియ్యం పెట్టేసేయొచ్చుగా అన్నారు. కాదండి, లేదు, కొత్త బియ్యమే పెట్టాలి పొంగల్కి. భోగి రోజు మేము ప్రతి సంవత్సరం కొత్త బియ్యంతోనే పొంగల్ చేసుకుని సూర్యనారాయణకి ప్రసాదంగా అయితే పెడతానండి. అందుకనే కొంచెం కష్టమైనా సరే రెండు రోజుల ముందు నుంచి ఒడ్డు దంచుకోవడం, చెరుక్కోవడం. అందులో కొన్ని వడ్డు గింజలు అయితే వచ్చినాయి. మళ్ళీ ఎంత శుభ్రంగా చెరిగినా వడ్డు గింజలు ఉన్నాయి. మళ్ళీ ఆ వడ్డు గింజలన్నీ క్లీన్ చేసుకోవడం, నాకైతే రెండు రోజులు ఈ ఒడ్డు దంచుకోవడమే సరిపోయిందండి. దంచేటప్పుడు ఈజీగా అనిపించింది నాకు, మొత్తం వడ్లన్నీ బియ్యంతో వచ్చేస్తాయి అనుకున్నా కానీ మళ్ళీ చెరిగి వాటిని క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ అక్కడక్కడ వడ్డు గింజలు అయితే ఉన్నాయి. సర్లే అని చెప్పేసి శుభ్రంగా చెరుక్కున్న చాట్లో పోసేసి, మా వారైతే అంత కష్టం ఎందుకు, ఉన్న బియ్యంతో పొంగళ్ళు చేయొచ్చుగా అన్నారు. కానీ నాకు మనసు ఒప్పలేదండి. ప్రతి సంవత్సరం కొత్త ఒడ్డుతోనే కదా మనం పొంగళ్ళు చేసుకుంటాము. ఈ సంవత్సరం ఆడిగిపోయినా నేను కొన్ని బియ్యం ఒడ్డు అయితే దంచుకుని నేను పొంగళ్ళు పెడతానని చెప్పేసి నేనైతే ఇలా ఒడ్డు అయితే రోట్లో దంచుకున్నానండి. లాస్ట్కి జల్లెట్లో వేసి జల్లిచ్చాను. చక్క బియ్యం గింజలు వడ్డు గింజలు సపరేట్గా వచ్చేసినాయి. ఇక్కడేమో పొయ్యి కూడా అలుక్కున్నానండి. కొంచెం ఆవు పేడ తెచ్చుకుని పొయ్యి అయితే అలికేసి ముగ్గు పెట్టుకుందామని చెప్పేసి పొయ్యి అయితే అలుగుతున్నాను. ఈ పనులన్నీ నాకు ఇంటి మా అమ్మగారింటికాడ కూడా అలవాటేనండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తగారు కూడా సేమ్ ఇలాగే చేసేది. ఎందుకంటే వీళ్ళు అమ్మ వాళ్ళు వ్యవసాయమే, అత్తగారు వాళ్ళు వ్యవసాయమే కాబట్టి రైతు పక్షాన ఇలాగే ఉంటుందండి. కొత్తగా చూసే వాళ్ళకి ఏదోలా అనిపించిద్ది, కానీ ఫస్ట్ నుంచి నాకు ఇలాగే అలవాటు అయిపోయింది. అందుకని చెప్పి నేను కూడా మీకు చూపిద్దామని చెప్పి ఇలా వీడియో అయితే తీసాను.
గ్యాస్ స్టవ్ రోజు రెండు పూటలు క్లీన్ చేసే కంటే ఇలా వారానికి ఒకసారి అలికి ముగ్గు పెట్టుకుంటే కట్టెల పొయ్యి మీద వంట చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. ఇంకా గుమ్మంలో ముగ్గు కూడా వేసేసుకుందామని చెప్పేసి ఇప్పుడే ముగ్గు అయితే రెడీ చేసుకున్నానండి. ఆవు పేడతో కల్లాపు అయితే జిమ్మేసుకున్నా ఫస్ట్. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ముగ్గు అంతా మీకు చూపించలేదండి. లాస్ట్లో ఇంకా ముగ్గు ఫినిష్ అయిన తర్వాత చూపించాను. మొత్తం పెట్టేద్దాం అనుకుంటే చాలా లెంత్ ఉంది, మీరు ఈ వీడియో అంతా చూస్తారో లేదో అని చెప్పేసి సగం కట్ చేసేసి లాస్ట్లో బిట్ అయితే పెట్టాను. ఈరోజు మా వాకిట్లో పొంగల్ ముగ్గు ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయాల్సిందే. దాన్ని వేసాను కదా, నాకు చాలా టైం పట్టిందండి. మళ్ళీ రంగులు దిద్దుకోవటం, ముగ్గులు అవుట్లైన్ గీసుకోవటం, పసుపు కుంకుమ వేసుకుని ఆవు పేడతో గొబ్బెమ్మ అయితే పెట్టుకున్నానండి. కొంచెం తాంబూలం పెట్టుకుని సాంబ్రాణి పుల్లలు కూడా వెలిగించుకున్నాను. అలా పసుపు కుంకుమ వేసుకుంటే చాలా మంచిది. ఇక్కడికి వచ్చేసి మా వారైతే ఊడ్చేసి భోగిమంట అయితే వేసేసారండి. ఇంకా పిల్లలు కూడా లేసారు. భోగిమంటకైతే నేను కొన్ని ఆవు పిడకలు అయితే పెట్టానండి. అలా పెట్టుకుని ఆ ఆవు పిడకలతో పాటు మనం కొన్ని నీళ్ళు కాగబెట్టుకుని ఆ నీళ్ళు పిల్లలకు పోసుకుంటే చాలా మంచిది. నేను ప్రతి సంవత్సరం అలాగే చేసుకుంటాను, ఈ సంవత్సరం కూడా అలాగే చేశాను. ఇక్కడ వచ్చేసి పొంగళ్ళకైతే రెడీ చేసుకుంటున్నాను. ఆవు పిడకలు ఉన్నాయి కదా, ఆవు పిడకలతోనే పొంగళ్ళు చేస్తాను. పిడకలు, పాలు, బెల్లము అన్నీ దగ్గర పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే మనం పూజ కోసం అని కదా పసుపు కుంకుమ కొంచెం పొయ్యి మీద వేసాను. అలాగే పొంగళ్ళ గిన్నెకి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మన దేవుడికి నైవేద్యం కాబట్టి నేనైతే ప్రతిసారి ఇలాగే చేస్తానండి. కొంచెం పసుపు బొట్టు పెట్టేసుకుని అగ్నిదేవుడికి కొంచెం నమస్కారం చేసుకుని మా ఆవు పాలు ఉన్నాయని చెప్పేసి ఆవు పాలతో పొంగళ్ళు అయితే చేసుకుంటున్నాను. నేను పిడకలు చేసేటప్పుడు సరిపోతాయో లేదో అనుకున్నానండి. అలాగే భోగి మంటలోకి కొన్ని చాలా వచ్చినాయి, అలాగే పొంగళ్ళకి కూడా చాలా ఉన్నాయి. ఇంకా పొంగల్ అయిపోయే వరకు కూడా బో మనకి పిడకలు అయితే చాలా మిగిలిపోయినాయి. పాలు మాత్రం చక్కగా పొంగినాయండి. పాలు పొంగినాయి, బియ్యం వేసేసాను. ఇంకా రెండు పిడకలు అయితే పెట్టేసుకుంటే అన్నం కూడా చక్కగా మగ్గిపోద్ది. మనం పాలల్లో వేసిన బియ్యం కూడా చక్కగా ఉడికిపోయింది. పూజకి లేట్ అవుతుందేమో అనుకున్న హడావుడిగా చేసుకుంటున్నానండి వంట అయితే. ఈ లోపు అయితే హరిదాసులు గారు బండేసుకుని అయితే చూసారు ఎలా రై రైమంటూ వచ్చేసారు. హరిదాసులు గారికి అయితే స్వయం పాకం ఇచ్చేసాను. ఈ నెలంతా వస్తారండి మనకు హరిదాసులు. ఈ నెలంతా మనం వాళ్ళకి స్వయం పాకం ఇస్తూనే ఉండాలి. నేను స్వయం పాకం పెట్టేసిన తర్వాత ఆయన చెప్పేది ఏంటి అంటే భద్రాచలం వెళ్తున్నారంట. ఈ బియ్యము, ఈ కానుకలు, ఈ కూరగాయలు అన్నీ భద్రాచలం తీసుకెళ్తానమ్మా, పండగ రోజు కూడా వస్తాను, మళ్ళీ నిండు పండగ రోజు కూడా వస్తానని చెప్తున్నారు. ఈ లోపు అయితే పాలు అన్నం ఉడికిపోయినాయి. బెల్లం వేసేసుకున్నానండి. చక్కగా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిడకలు కూడా మిగిలిపోయినాయి. నేను ఇంకా సరిపోవేమో అని చెప్పి అనుకున్నాను, పిడకలు కూడా మిగిలిపోయినాయి. పరమాన్నం అయితే ఉడికింది. ఇంకొంచెం అగ్ని దేవుడికి అనేది కొంచెం నైవేద్యంగా అలా పొయ్యిలో అయితే వేస్తాను నేను దింపేటప్పుడు. ఆయన కొంచెం నైవేద్యంగా వేసేసి తీస్తాను. ఇంకా మా గౌరీని అయితే లోనకి తీసుకొచ్చాను ఈరోజు.
బయటే ఉంటుంది కదా పాకాల్లో, ఈ రోజు లోనకి తీసుకొచ్చాను. తీసుకురాగానే పేడేసిందండి. ఈ పేడేయటం అనేది మంచి శకునమా చెడు శకునమా అనేది మీరే చెప్పాలి. నేను ఎప్పుడైనా పూజ కోసం లోనకి తీసుకొచ్చి గేట్ లోనకి తీసుకురాగానే మూత్రం పోసిద్ది, పేడేసిద్ది. ఇంకా పూజ చేసుకుని ఆమెకు పెట్టాల్సిన నైవేద్యాలన్నీ పెట్టి తర్వాత మళ్ళీ బయట కట్టేస్తాను. ఈ లోపు రెండు సార్లు అయినాయి, ఒకసారి అవన్నీ మూత్రం వేసిద్ది, పేడేసిద్ది. అలా వేయొచ్చో లేదో తెలియదు నాకు. నేనైతే మంచి శకునమే అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. మా గౌరీ ఎంత మంచిదంటే ఆమె కోసం నేను ఏదైనా చేస్తున్నాను అనుకో, మళ్ళీ మా బ్రౌనీ చూసారా ఎలా వచ్చేసిందో, బ్రౌనీ చుట్టూరు తిరుగుద్ది. గౌరీ కోసమే పెడుతున్నాను, మా బ్రౌనీకి పెట్టట్లేదని. అది చూసారా నా మీదకి ఎలా వచ్చేస్తుందో. మళ్ళీ ఈ రెండు గొడవాడుకుని ఆవు మీదకి వెళ్ళిపోద్దండి బ్రౌనీ. అందుకనే దాన్ని కొంచెం ఎడంగా తోలేస్తున్నాను. మా గౌరీకి ఏం పెట్టానో అది కూడా మళ్ళీ మా బ్రౌనీకి పెట్టాలి, లేకపోతే ఊరుకోదు. ఇద్దరికి తినిపించాలి, లేకపోతే గొడవ ఆడుకుంటే ఆ రెండు గొడవ ఆడుకున్నాయి అంటే ఇంక నేను చూడలేను. ఆ రెండింటి గొడవ అయితే నేను తీర్చలేను, కానీ వాళ్ళిద్దరికీ నేను కావాలి. మా బ్రౌనీ నేను లేకపోయినా ఉండలేదు, అలాగే మా గౌరీ కూడా నేను లేకపోతే ఉండలేదు. ఆమెకు తినిపించాను, గౌరీకి తినిపించాను అని చెప్పి చూస్తుందని చెప్పి మళ్ళీ బ్రౌనీకి కూడా తినిపించాను. ఇద్దరైతే తినేశారు. మా గౌరీకి అయితే కొన్ని నీళ్ళు పెట్టానండి, నీళ్ళు కూడా కొంచెం తాగింది. ఇంకా వాళ్ళు తినటం అయిపోయిన తర్వాత నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సర్లే అని చెప్పేసి కూసేపు ఒక పది నిమిషాలు పావు గంట అయితే లోనుంచాను. లోనుంచేసి ఈలోపు ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. కంప్లీట్ చేసుకుని ఈరోజు ముఖ్యంగా మనం ఏ నైవేద్యాలు వండుకున్నా సూర్య భగవానుడికి అయితే పెట్టాలండి. సూర్య భగవానుడే కదా మనకు అన్ని ఆయుర ఆరోగ్య.